హలో అండి, welcome to my channel. ఈరోజైతే healthy dry fruit laddu recipe share చేస్తున్నానండి. వినాయక చవితి పండగ కూడా వస్తుంది కదండి. ఈసారి గణపయ్యకైతే ఈ healthy dryfruit laddu చేసి పెడదాము ప్రసాదంగా. ప్యాన్ పెట్టుకుని ఒక హాఫ్ గ్లాసు పల్లీల్ని వేయించుకోవాలండి. ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు వేగాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారాక మనం పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ గ్లాసు బాదాము, హాఫ్ గ్లాసు జీడిపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఫ్లాక్స్ సీడ్స్ అలానే చియా సీడ్స్ కూడా వేస్తున్నాను. మన దగ్గర ఏమేమి డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చండి. నేనైతే ఇవి వేస్తున్నాను. కొంచెం ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. కాసేపు చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనం ఇప్పుడు ప్యాన్లోకి క్లీన్ చేసుకొని సీడ్స్ తీసేసిన డేట్స్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం డేట్స్ కూడా సాఫ్ట్ అవుతాయి కదా. 12 డేట్స్ తీసుకున్నాను ఇక్కడ నేను. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్న డేట్స్ ఉంటాయి కదా, అవైతే బాగుంటాయి. ఇంకా ఇప్పుడు ఇవన్నీ చల్లారాయి కదా, పల్లీలు కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. అలానే డేట్స్ కూడా మిక్సీ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు ఒక 1 స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, మంచిగా మిక్స్ అయిపోయిందనమాట. కరెక్ట్గా సరిపోయింది. ఆ డేట్స్ పేస్ట్ డ్రై ఫ్రూట్స్ పౌడర్లో మంచిగా మిక్స్ అయిపోయింది. ఇంకా కొంచెము గీ కానీ ఆయిల్ కానీ చేతికి అప్లై చేసుకొని లడ్డూల్లో చుట్టుకోవటమే. ఏమీ కూడా ఇబ్బంది లేదండి, మంచిగా వచ్చేసాయి అనమాట. laddu చుట్టడం అయితే ఈజీగానే ఉంది. చాలా ఈజీగా తక్కువ టైంలోనే హెల్తీగా ఇలా laddu రెడీ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యాడ్ చేయలేదు కదా, పిల్లలకు కూడా చాలా healthy. టేస్ట్ మాత్రం అమోఘం అనమాట, అసలు అంత బాగున్నాయి. ఒక్క laddu తిన్నాక కంపల్సరీగా ఇంకొక laddu కూడా తినేస్తాము, అంత బాగున్నాయి. ఇలాంటి dryfruits laddu అయితే మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటాయి కదా అండి. బయట కొనుక్కునే బదులు ఇంట్లోనే మనం చేసుకోవచ్చు కదా. కొంచెం క్వాంటిటీతోనే చేశాను కదా, అయినా కానీ 15 లడ్డూలు అయ్యాయండి.
పండగ కూడా దగ్గరకు వచ్చేసింది కదా అండి. మార్కెట్లో మొత్తం కూడా హడావుడిగా ఉందన్నమాట వినాయకుడి విగ్రహాలతో. మేము రత్నదీప్కి వెళ్ళాము. అక్కడైతే వినాయకుడి విగ్రహాలని జూట్ బ్యాగ్స్లో పెట్టి అమ్ముతున్నారనమాట. ఫస్ట్ టైం నేను అలా చూడటం అయితే. గిఫ్టింగ్ పర్పస్కి అలా బాగుంటాయి అన్నట్లుగా పెట్టారు. సీడ్ ఉంటుందన్నమాట విగ్రహాల్లో. ఇదిగోండి ఇలా ఉన్నాయన్నమాట. 200 రూపీస్ నుంచి 3000 వరకు ఉన్నాయన్నమాట ఇక్కడ ఉన్న విగ్రహాలు అయితే. బాగున్నాయి కదా, మంచిగా ప్యాకింగ్ చేసి ఉంచారనమాట. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.